టాలీవుడ్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ మరియు బేబీ బ్యూటీ వైష్ణవి చైతన్య జంటగా నటించిన రొమాంటిక్ యాక్షన్ చిత్రం జాక్ త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్పై బీవీఎస్ఎన్ ప్రసాద్ మరియు బాపినీడు నిర్మించారు. ఇప్పటికే సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి మరియు టీజర్, ట్రైలర్, పాటలతో పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. ఏప్రిల్ పదిన విడుదల కానున్న ఈ చిత్రం కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే జాక్ చిత్రానికి సంబంధించిన ఓ పెద్ద అడ్డంకి ఏర్పడింది. జాక్ నిర్మాతలు ప్రసాద్ మరియు బాపినీడు గతంలో గాండీవధారి అర్జున్ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. అయితే ఆ సినిమా డిజాస్టర్గా మారింది. బాక్సాఫీస్ వద్ద డి టీం తీసుకుంది, ఏమీ ఆడలేదు. దానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్లో నష్టం భారీగా వచ్చింది. ఈ సినిమా వలన వచ్చిన ఆర్థిక నష్టం ఇప్పుడు జాక్ సినిమాకు కూడా ప్రధాన సమస్యగా మారింది. గతంలో గాండీవధారి అర్జున్ సినిమా గోదావరి ప్రాంతాల డిస్ట్రిబ్యూటర్లకు అందించబడింది. వారు అప్పట్లో ఈ సినిమా కొనడానికి రికవరబుల్ అడ్వాన్స్ కింద డబ్బులు చెల్లించారు. కానీ వారు ఎలాంటి లాభం పొందలేదు మరియు డబ్బులు తిరిగి ఇవ్వకపోవడంతో వారు చాంబర్ ఆశ్రయించారు. వారు ఈ సమస్యను పరిష్కరించే వరకు జాక్ సినిమా విడుదలను ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై చాంబర్ చాలా సీరియస్గా వ్యవహరిస్తుందని సమాచారం. జాక్ సినిమా రిలీజ్కు ఇబ్బందులు ఏర్పడకుండా ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే గోదావరి డిస్ట్రిబ్యూటర్లు మాత్రమే ఇప్పటి వరకు ఫిర్యాదు చేసినా మిగతా డిస్ట్రిబ్యూటర్లు కూడా ఇదే ఫాలో అయితే జాక్ నిర్మాతలకు కష్టంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జాక్ సినిమాను వాయిదా వేసే పరిస్థితి తప్పకుండా ఉంటుంది. కానీ నిర్మాతలు ఏదైనా తక్షణ పరిష్కారం తీసుకుంటే సినిమా విడుదలను సమయానికి నిర్వహించవచ్చు. ఈ విషయంలో ఏం జరుగుతుందో చూడాలి. జాక్ సినిమా విడుదల నేపథ్యంలో వచ్చే సమయం సవాలుగా మారవచ్చు.